హాయ్ ఎవ్రీవన్, మా షాప్ నేమ్ వచ్చేసి Ratna handlooms. షాప్ వచ్చేసి పోచంపల్లిలో ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి మీకు విజయవాడ హైవేలో Ramoji film city ఉంది. రామోజీ ఫిలిం సిటీ దాటంగానే కొద్దిగా ముందు రాగానే లెఫ్ట్ సైడ్ పోచంపల్లి అని బోర్డు ఉంటుంది. పోచంపల్లికి ఎంట్రీ కాగానే మీకు ఎంట్రన్స్లో ఏకేఎల్బి హ్యాండ్లూమ్ మార్కెట్ ఉంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ అండి. ఇప్పుడు ఈరోజు మీకు చూపించే వెరైటీ వచ్చేసి పోచంపల్లి సీకో డబుల్ వార్ప్ శారీస్ అండి. ఓకే, వీటి ఈ శారీస్ ఏంది మళ్ళీ ఎందుకు మనము వీడియో చేస్తున్నామంటే, లాస్ట్ టైం వీడియో చేసాం కండి, అందరికీ కస్టమర్స్కి మనము అందరి వ్యూవర్స్కి మనం స్టాక్ అనేది ఇవ్వలేకపోయినాం. మళ్ళీ రీస్టాక్ అనేది వచ్చింది, అందువల్ల మనం చేస్తున్నాం. రీస్టాక్లో మళ్ళీ ఎందుకు చేస్తున్నాం అంటే ఆ డిజైన్స్ ఈ డిజైన్స్ అనేవి వేరియేషన్ వచ్చాయండి. ఎప్పటికెప్పుడు మనకు డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇందులో మీకు 1 by 1 saris open చేస్తుంటాం. సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600కే శారీ ఇస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా ఈ శారీస్ వరకు అయితే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇందులో 1 by 1 మనం క్లియర్గా ఓపెన్ చేస్తాం, చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాము. ఓకే, ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ ikkat సీకో pure సీకో శారీస్ అండి. అన్నీ డబుల్ వీవింగ్ శారీస్ అండి. చూడొచ్చు, శారీ వచ్చేసి అన్ని శారీస్కి శారీలో ఆల్ ఓవర్ ikkat డిజైన్ వస్తుంది. పళ్ళులో మస్ట్ అండ్ should మనకి ikkat డిజైన్ వస్తుంది. ఇంకోటి బ్లౌజ్ వచ్చేసి ఇంకోటి శారీస్లో ఏంటంటే బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓకే, అన్ని శారీస్కి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. శారీ వచ్చేసి must and should all over ikkat design వస్తుంది. పళ్ళులో అన్ని శారీస్కి డిజైన్ వస్తుంది. ప్లస్ ఇంకోటి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంది. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ప్లస్ బార్డర్ కూడా అదే కలర్. వీటి ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600కే ఇచ్చేస్తున్నాం. ఓకే, మీకు ఇందులో 1 by 1 sari open చేసి చూపిస్తాము, క్లియర్గా చూడండి. ప్రతి శారీ మనం ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపించే అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. చూడొచ్చు, వన్ మోర్ కలర్, మంచి కలర్ అండి ఇది, running colour, yellow and red చూడొచ్చు. ఈ శారీ కూడా మనం యాక్చువల్ కాస్ట్ అయితే 4500. ఈ శారీ కూడా మనం 3600కే ఇస్తున్నాం. ఓకే, చూడండి, ఇవన్నీ లేటెస్ట్ కలర్స్, లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇంకా చాలా ఉంటాయండి మన దగ్గర స్టాక్. ఎప్పుడు మినిమం మన దగ్గర ఎప్పుడు మినిమం 200 శారీస్ ఉంటాయండి. అన్ని శారీస్ మనం క్లియర్గా ఓపెన్ చేయలేం కాబట్టి, సారీ అన్నీ ఓపెన్ చేసి చూపించలేము. ప్రజెంట్ ఈరోజు వచ్చేసి మనం 60 శారీస్ చూపిస్తున్నాము. ఎవరైనా మన షాప్కి ఎవరైనా డైరెక్ట్ విజిట్ చేసినా విజిట్ చేసినండి. విజిట్ చేసినప్పుడల్లా మన దగ్గర ఎవ్రీ వీక్లీ వీక్లీ స్టాక్ అనేది చేంజ్ అయిపోతూనే ఉంటుంది, డిజైన్స్ కూడా చేంజ్ అయిపోతుంటుంది. ఎవరైనా షాప్ కూడా విజిట్ చేయొచ్చండి.
ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ సీకో శారీస్ అండి, అన్ని డబల్ వార్ప్ శారీస్ అండి.
కలర్స్
వీటి ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600కి ఇస్తున్నాం.
సింగిల్
ప్లస్ ఇంకోటి షిప్పింగ్ కూడా ఫ్రీ అండి, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ. ఓకే, ప్లస్ ఇంకోటి ఇవన్నీ ప్రతి శారీ మీకు చూడొచ్చు, ఒక శారీకి ఇంకో శారీకి అసలు సంబంధం కూడా ఉండదు.
ఇలా డిజైన్స్ ఇందులో డిజైన్స్ మార్పు
చాలా అంటే చాలా బాగుంటాయి.
అన్ని
ఓకే, ఈ డిజైన్ కూడా చూడొచ్చు, చూడండి
అంటే రేట్ అనేది చూస్తున్నాను మీకు
చూడండి, పింక్ అండ్ గ్రీన్ శారీ వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది. Okay, next black and red, black and red. Next వచ్చేసి
2 నిమిషాలు
ash and red, ash and red. Next వచ్చేసి
4000,
శారీ వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. Okay, black and red. Next sari వచ్చేసి white and blue, white and blue.
2000
Next వచ్చేసి
ఇలా వస్తుంది.
ఆనంద అండ్ బ్లాక్.
ఇది వచ్చేసి 2500.
Okay, next sari వచ్చేసి చూడవచ్చు.
1500.
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అన్నీ. ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీ మన షాప్లో వచ్చి అవైలబుల్ ఉంది. ఇందులో మనకు సింగిల్ శారీ మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Okay, next black and red. Okay, చూడండి, మీకు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు. మనది ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇన్ని కలర్లు ఇన్ని డిజైన్, ఒకదానికి ఇంకోటి సంబంధం కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటాయి. Next green and red, green and red. Okay, ఇప్పుడు మీకు వీటి ప్రైజెస్ అన్నీ 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600 శారీతో. ఇంకోటి షిప్పింగ్ కూడా all over India free shipping అండి. చూడొచ్చు, ఆనంద బ్లూ అండ్ పింక్ చూడొచ్చు. ఇన్ని కలర్ ఇన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు, మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇన్ని డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు. Green and blue. Next white and red.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కలర్. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600 ఇస్తున్నాము శారీ. ఇంకోటి ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్ వరకే. ఓకే, చూడొచ్చు, చూడండి చూడండి వన్ మోర్ చూడండి, మీకు చూపించిన అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఇస్తున్నాను. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ చూడండి, బ్లాక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ పింక్ ఈ శారీ కూడా ఓన్లీ 3600. ఓకే, చూడండి green and yellow. Next sari వచ్చేసి బ్లాక్ అండ్ పింక్. శారీలో కూడా మీకు బర్డ్ అండ్ ఎలిఫెంట్ వచ్చింది. పళ్ళు కూడా ఆల్ ఓవర్ ikkat డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి శారీలో వచ్చేసి నవరత్న ikkat డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్లాక్. నెక్స్ట్ శారీ వచ్చేసి white and red colour combination. ఈ శారీస్ అన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600కి ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. Okay, yellow and blue. Okay, next sari వచ్చేసి ash and pink. Next sari వచ్చేసి pink and ఆనంద బ్లూ. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ ఆనంద బ్లూ. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ వచ్చేసి ikkat సీకో శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ డబల్ వార్ప్, టోటల్లీ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, హ్యాండ్మేడ్ ఇవి. ఇవి ప్రజెంట్ మార్కెట్లో వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600తో పాటు all over India free shipping అండి ఈ శారీస్ వరకు. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి blue and pink. Next sari వచ్చేసి Blue and pink, Ananda blue. Next saree వచ్చేసి black and mustard yellow. Okay, చూడొచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి black and bottle green. Next saree వచ్చేసి Ananda blue and black. Next saree వచ్చేసి బ్లూ అండ్ పింక్. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ పోచంపల్లి హ్యాండ్లూమ్ సీకో డబుల్ వార్ప్స్ అండి. ఓకే, ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 4500 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 3600కి ఇస్తున్నాం. 3600తో పాటు all over India free shipping అండి. ఇంకోటి, ఈ శారీస్ మన దగ్గర ఇప్పుడు 365 డేస్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఫర్దర్ కూడా ఎప్పుడన్నా కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినట్టయితే అవైలబుల్ స్టాక్ అనేది మీకు వాట్సాప్ చేస్తుంటాము. ఇందులో మీకు సింగిల్ శారీ కూడా మీకు కావాలంటే కొరియర్ చేస్తామండి. Okay, thank you.